రామజన్మభూమి ayodhyaలో ప్రముఖ ఆలయాల్లో ఒకటి హనుమాన్ గడి దేవాలయం. బాలరామయ్య గర్భగుడిలో కొలువుదీరిన తరువాత ayodhyaకు భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తుతున్నారు. దీంతో ayodhya క్షేత్రంలోని ప్రముఖ దేవాలయాల్లో కూడా రద్దీ నెలకొంది. ముఖ్యంగా రామభక్త హనుమానుని దర్శించుకోవడానికి భక్తులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో హనుమాన్ ప్రసాదాన్ని దేశవ్యాప్తంగా ఇక నుంచి అందించడానికి తపాలా శాఖ కసరత్తు చేసింది. భారతదేశం అంతటా శ్రీ హనుమాన్ గర్హి దేవాలయం ప్రసాదాన్ని స్పీడ్ పోస్ట్ ద్వారా అందజేయనుంది. భక్తులు తమకు సమీపంలోని పోస్టాఫీస్కు ఈ మనీ ఆర్డర్ పంపడం ద్వారా ప్రసాదాన్ని ఆర్డర్ చేయవచ్చు. ఇదే విషయంపై Varanasi Prayagraj region post master స్పందిస్తూ దేశంలోని ఏ మూలన ఉన్న భక్తులైనా స్పీడ్ పోస్ట్ సర్వీస్ ద్వారా శ్రీ హనుమాన్ గర్హి ఆలయ ప్రసాదాన్ని ఇంటి వద్దకే పొందవచ్చని వెల్లడించారు. ayodhyaలోని శ్రీ హనుమాన్ గర్హి ఆలయానికి చెందిన తపాలా శాఖ, సంకటమోచన సేన ట్రస్ట్ మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం దేశంలోని ఏ మూలలో నివసించే భక్తులైనా స్పీడ్ పోస్ట్ ద్వారా శ్రీ హనుమాన్ గర్హి ఆలయ ప్రసాదాన్ని ఆర్డర్ చేయవచ్చని చెప్పారు. అంతేకాదు, డబ్బులను పంపించడానికి చిరునామా కూడా ఇచ్చారు. సబ్ పోస్ట్ మాస్టర్ అయోధ్యధామ్ రెండు వందల ఇరవై నాలుగు నూట ఇరవై మూడు పేరుతో సమీప పోస్టాఫీస్ నుంచి రెండు వందల యాభై ఒక్క రూపాయి లేదా ఐదు వందల యాభై ఒక్క రూపాయలను ఈ మనీ ఆర్డర్ మాత్రమే పంపాలని చెప్పారు. ఈ మనీ ఆర్డర్ అందిన వెంటనే ప్రసాదం స్పీడ్ పోస్ట్ ద్వారా తపాలా శాఖ ఇచ్చిన చిరునామాకు పంపబడుతుందని పేర్కొన్నారు. రెండు వందల యాభై ఒక్క రూపాయలు చెల్లించిన భక్తులకు సంకటమోచన ప్రసాదంలో లడ్డూలు, హనుమంతుడి చిత్రం, మహావీర గంధం, ayodhya దర్శనానికి సంబంధించిన పుస్తకం ఉంటాయని తెలిపారు. ఐదు వందల యాభై ఒక్క రూపాయలు చెల్లించే భక్తులకు మహావీర ప్రసాదంలో లడ్డూలు, హనుమంతుడి చిత్రం, మహావీర చందనం, ayodhya దర్శనానికి సంబంధించిన పుస్తకంతో పాటు తులసిమాల, హనుమాన్ యంత్రం ఉంటాయని చెప్పారు. భక్తులు తమ మొబైల్ నంబర్ను ఎస్ఎంఎస్ ద్వారా స్పీడ్ పోస్ట్ ద్వారా పొందే విధంగా పోస్టల్ శాఖ కూడా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. ఇందుకోసం ఈ మనీ ఆర్డర్లో తమ పూర్తి చిరునామా, పిన్ కోడ్, మొబైల్ నంబర్ రాయడం తప్పనిసరని పేర్కొన్నారు.